ఈరోజంతా శుభమైనదిగా చేయమని, మేలైనదిగా చేయమని, ప్రతి ఆపద నుంచి, ప్రతి కీడు నుంచి మనందరినీ రక్షించమని అలీపురం గ్రామస్తులందరి తరపున, అలాగే అలీపురం మసీద్ తరపున, మసీదులో ఇప్పుడే నమాజ్ చేసిన వారి తరపున ఆ దైవాన్ని అరబీలో చెప్తే అల్లా అంటారు. అల్లా అన్నంత మాత్రం సాయిబుల్ దేవుడని అపోహ పెట్టుకోకండి. భాషల్లో ఏ భాషలో పిలిచినా ఆయనకున్న లక్షణాల ద్వారా పైవాన్ని మనం పిలవాలి, వేడుకోవాలి. ఈరోజు అద్భుతమైనటువంటి ఒక అంశం తెలుసుకోవడానికి ముందు తెలుసుకుందాం. పవిత్ర రంజాన్ మాసం చూస్తుండగానే ఇలా వచ్చి అలా వెళ్ళిపోయింది. ఒక ప్లాట్ఫామ్ మీదకి ట్రైన్ వచ్చి వెళ్ళిపోయినట్టుగా అసలు 30 రోజులు ఉపవాసాలు ఉన్నట్టే లేదు. ఉందా? 30 రోజులు ఉపవాసాలు ఉన్నట్టే లేదు. ఈ ఎవరైతే పుణ్యాలు సంపాదించుకున్నారో వాళ్ళు అదృష్టవంతులు, ఎవరైతే పుణ్యాలు సంపాదించుకోలేదో వాళ్ళు దురదృష్టవంతులు. ఈసారి మళ్ళీ అప్పటికల్లా ఆయుష్ ఉంటుందో ఉండదో, ఇదంతా మాయా జీవితం. నేను ఉంటా అనుకోవటమే మనిషి యొక్క అహంకారానికి, వచ్చే సంవత్సరం ఉంటా, ఆ పోయే వచ్చే సంవత్సరం ఉంటా అని అనుకోవటమే మనిషి యొక్క అహంకారానికి, అశ్రద్ధకి పెద్ద నిదర్శనం. ఎందుకంటే రేపటి ఆయుష్ని మనం ఎవరు పొందలేము, కొనలేము. అది దైవ అనుగ్రహంతో లభించేది. రేపు మనం ఉండాలా ఉండొద్దా భూమి మీద ఎవరైనా సరే, హిందువులైనా ముస్లింలైనా క్రైస్తవులైనా, మనిషి అన్న ఆ వ్యక్తికి రేపు ఆయుష్ ఉంచాలా తీసేయాలా అనేది ఆయన చేతిలో ఉంది. అదొక్కటి తెలుసుకుంటే మనిషి అణకువగా ఉంటాడు. అర్థమవుతుందా? విశ్వాసానికి, దేవుడి మీద విశ్వాసానికి, అల్లా మీద విశ్వాసానికి పదును ఎలా పెట్టుకోవాలి? మా విశ్వాసం తగ్గకుండా ఉండాలంటే మేమేం చేయాలి అని మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని ఆ సహాబాలు అడిగారు. అప్పుడు ఒక మీరు వాడుతున్నారు కదా రంపాలు, చాకులు, ఇవన్నీ మనం ఇంతకుముందు అంటే బాగా ఉరికోతలు ఉండేది, ఇప్పుడు అన్ని మిషన్లు వచ్చినాయి. ఉరికోతలో కొడవలు వాడుతూ ఉంటారు. కొడవలు వాడుతూ ఉంటే వాడే కొందుకు ఏమైద్ది? పదును తగ్గిద్ది. పదును తగ్గితే ఆడ ఒక ఆకురాయి లాంటిది, ఇట్లా సాన్ లాంటిది ఒకటి పెట్టుకొని దాని మీద ఇది చేసేవాళ్ళు. ఇప్పుడు కూడా రంపాలకి పదును పెడుతూ ఉంటారు ఆకురాయితో. అలాగా మీ విశ్వాసానికి, మీ భక్తికి పదును ఇప్పుడు ఈ క్షణంలో నన్ను దేవుడు పిలిస్తే నేను స్వర్గానికి అర్హుణ్ణేనా, ఒకవేళ ఇయ్యాలి కాదు రేపు పిలిస్తే నేను అర్హుణ్ణేనా అని మరణాన్ని ఎక్కువ తలుసుకోమంటాడు. ఇది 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 ప్లాట్ఫామ్, ఇది అర్థమవుతుందా? ఇది బస్ స్టాండ్. బస్ స్టాండ్లో ఉన్నాం, మన బస్సు వచ్చింది, ఎక్కకుండా ఆగుతారా?
రైల్వే స్టేషన్లో ఉన్నాం, మన ట్రైన్ వచ్చింది, ఎక్కకుండా ఆగుతారా? ఇక్కడ కూడా అంతే, మన బండి ఒకటి రావాల్సింది, రెండు బండ్లు రావాల్సి ఉన్నాయి. ఒకటి స్వర్గానికి పోయేది, రెండు నరకానికి పోయేది. ఆ బండి ఎప్పుడు వస్తుందో ఎవరికి తెలియదు, తెలుసా? ఆ బండి ఎప్పుడు వస్తుందో, ఎప్పుడు ఎక్కించుకొని పోద్దో, నువ్వు ఎక్కనన్నా కుదరదాడ ఎక్కించుకొని వెళ్ళిపోద్ది. దైవదూత వచ్చి లాక్కొని వచ్చి ఆ బండ్లు వేసుకొని, ఆ మరణం అనే బండ్లు వేసుకొని ఆ స్వర్గానికో, స్వర్గ బండి వస్తుందో నరక బండి వస్తుందో నువ్వు చేసిన కర్మలను బట్టి ఉంటుంది లెక్క అది. కాబట్టి అర్హత, నీకు మానవ జీవిత సాఫల్యం అర్థమైందా? దైవం ఎవరు అర్థమైందా? లేకుంటే సైన్స్ అనే పేరుతోనే దేవుడు లేడు ఏం లేడు అని చెప్పి కొంతమంది చెప్తున్నారు కదా, అలా అశ్రద్ధలో ఉన్నావనే ఒక్క పాయింట్ తెలుసుకొని ముగిద్దాం, ఎక్కువసేపు వద్దు. సైన్స్ అంటే ఏంటి, దేవుడి శక్తి అంటే ఏంటి? నేను ఎతెకాఫ్లో కానీ రంజాన్లో కానీ గొప్ప కోసం చెప్పట్లేదు, దేవుడు చూస్తున్నాడు. 17వసారి నేను ఈ దివ్య ఖురాన్ తెలుగులో కంప్లీట్ చేశాను. ఇంకా అన్వేషణ, దైవాన్వేషణ అనే ఒక బుక్ ఉంటుంది. ఆ బుక్ కానీ హదీసులు కానీ అన్నీ కూడా నేను చాలా వరకు పరిశీలించాను, చదివాను, నా అనుభవం చెప్తున్నాను. అయితే ఇక్కడ సైన్స్ ఏం చెప్తుంది ఒక మాట అంటే ఏమంటుందంటే, కోడిగుడ్డు ఉంది ఎగ్జాంపుల్కి. ఇక్కడ 6వ అధ్యాయంలో 95 నుంచి 103 విత్తనాన్ని టెంకను చీల్చేవాడు ఆయనే సజీవమైన దాని నుండి నిర్జీవమైన దాన్ని తీస్తాడు, ఇంకా నిర్జీవమైన దాని నుండి సజీవమైన దాన్ని విసర్జింపజేస్తాడు ఆయనే, ఆ దైవమే. ఈ దైవం పనులు ఇవి. నిర్జీవం ఉన్నదానికి జీవం పోస్తాడు, జీవం ఉన్నదాన్ని నిర్జీవిగా చేస్తాడు. ఎవ్వరు చేయలేరు అసలు, ఆ దైవం తప్ప ఇంకెవరు చేయలేరు. పగలుని రాత్రిలోకి జనిపిస్తాడు, రాత్రిని పగల్లోకి జనిపిస్తాడు. ఈ దైవం యొక్క పనులు, ఈ పనులు చేసేవాడిని మీరు దేవుడు అంటున్నారా లేదా అనేది మీకు పరీక్ష. జ్ఞానం ఉన్న ప్రతి ఒక్కరికి పరీక్ష. ఆయన అల్లా అంటారా, భగవంతుడు అంటారా, పైవాడు అంటారా, బ్రహ్మ అంటారా, యెహోవా అంటారా, ఓ my God అంటారా? ఆ పిలిచే పిలుపులో 3 లక్షణాలు ఉండాలి. అవి చాలాసార్లు చెప్పాం. చివరి దైవ గ్రంథం దివ్య ఖురాన్ ప్రకారం అది యూనిఫామ్గా అల్లా అనాలి అని, అల్లా అంటే సాయిబుల్ దేవుడు కాదు, ఆయన్ని అల్లా అంటారని కూడా చెప్పాము. ఇక ఇక్కడ విషయం ఏంటంటే, కోడిగుడ్డు ఉంది, ప్రాణం ఉందా దానికి? ఒక అద్భుతమైనటువంటి ఇంటలెక్చువల్ నాలెడ్జ్. అందుకే చదువుకోమంటాడు దేవుడు కూడా, చదువుకోమంటాడు. ఇక్రా బిస్మి రబ్బికల్లజీ ఖలక్. చదువుకున్న వాళ్ళకి జ్ఞాన నేత్రాలు తెరుచుకుంటాయి, లేదా ఆలోచన ఎక్కువ చేయాలి, ఆలోచన చేసే వాళ్ళకి జ్ఞాన నేత్రాలు తెరుచుకుంటాయి. కోడిగుడ్డుకి ప్రాణం ఉందా? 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 లేదు. ప్రాణం లేని కోడిగుడ్డుకి పొదగేస్తే 21 రోజులో దాంట్లో నుంచి పిల్ల వస్తుంది. ఎలా వస్తుంది? సైన్స్ అంటుంది ఆ పెంకు కూడా పగలగొట్టుకొని వస్తుంది. సైన్స్ ఏమంటుంది అంటే అది ఆ కోడిగుడ్డు పెంకు ఏదైతే ఉందో ఆ పెంకును పగలగొట్టడానికి ఒక ముక్కు తయారైంది. ఏది? కోడి పిల్లకి ఆ ముక్కుతో ఇట్లా పొడుచుకొని ఇలా కోడిపిల్ల బయటకు వస్తుంది. ఆ లోపల ఏదైతే 21 రోజు వేడి అక్కడ తగిలితే అది పిల్లగా అయిపోతుంది, పొడుచుకొని బయటకు వస్తుంది. ఇది సైన్స్ చెప్పేది.
ఇంతవరకే సైన్స్ చెప్పింది. ఆ ముక్కు తయారైంది, ముక్కుతో పొడుచుకొని బయటకు వస్తుందని చెప్పింది. కానీ ముక్కు ఎట్ట తయారైంది? ఆ పెంకుని పొడవగలిగే ముక్కెట తయారైంది? లోపల గాలి ఆడదు, అర్థమైంది? లోపల చీకటి ఉంటుంది, కన్ను పొర అడ్డమైతేనే చీకటి ఉంది. మరి కోడిగుడ్డు మొత్తం పెంకు, పెంకు లోపల ఇంకొక పొర, ఇంకో పొర పక్కన మళ్ళీ తెల్లసొన, మళ్ళీ తెల్లసొన పక్కన మళ్ళీ పచ్చసొన. ఎవరు పెట్టారు ఆ డిజైను? అడగమంటుంది, ఎవరు పెట్టారు ఆ డిజైను? అందులో ఏ కొద్దిగా అందులో ఉన్న పదార్థం కాకుండా ఏ చెత్త చెదారమో ఏదో పనికి మాలిన వారు ఉంటే అది మురిగిపోద్ది కోడిగుడ్డు. అది పిల్ల కాదు. ఇంకా అదే కాదు, దాంట్లో చెత్త చెదారం ఉండదు. కోడిగుడ్డుకి పొరుందా లోపల, పైన పెంకుందా, పైన పెంకుకి సూక్ష్మమైనటువంటి రంధ్రాలు ఉంటాయి. లేకుంటే దాంట్లోకి గాలి పోవాలి కదా, దాంట్లోకి వెలుతురు పోవాలి కదా, దాంట్లోకి వేడి పోవాలి కదా. పోయి వేడిపోయి పచ్చసొనకి తగలాలి వేడి. కోడిగుడ్లో ఉన్న పచ్చసొనకి వేడి తగలాలి పోయి. అంత పెంకులాగా చేశాడు, కానీ సూక్ష్మమైనటువంటి రంధ్రాలు ఎవరు పెట్టారు? దానికి సరిపోని వేడి రావటానికి అలా ఓపెన్. మళ్ళీ పొరుంది దానికి లోపల, పెంకు పక్కన గట్టి పొరుంది, మళ్ళీ మెత్తటి పొరుంది. ఆ లోపల జీవం లేని దానికి జీవం పోసేటటువంటి వాడు ఆ దైవం. అర్థమవుతుంది? సైన్స్ చెప్పలేదు. సైన్స్ ఓన్లీ పిల్లెట తయారైంది, పొడవటానికి కావాల్సింది. ఇంకా చూడండి, ఆ యొక్క పెంకు ఫస్ట్లో గట్టిగా ఉంటుంది, 21 రోజుకి దాని యొక్క బలహీనత అయిపోతుంది. ఎవరు చేశారు ఆ ప్రక్రియ? ఫస్ట్ రోజున్న గట్టితనం 21 రోజు తర్వాత లేదు. పొదిగేయకుండా మీరు పక్కన పెట్టండి, అది 21 రోజు కూడా అంతే ఉంటుంది, గట్టిగా ఉంటుంది. అంటే ఇలా చూసుకుంటే మళ్ళీ అన్ని గుడ్లు, ఎగ్జాంపుల్కి అన్ని గుడ్లు మళ్ళీ 21 రోజుకే వస్తున్నాయా? అన్ని పక్షుల గుడ్లు లేదు. చాలా ఆలోచించితే అర్థమయ్యే విషయం. కొన్ని 40 రోజులకు వచ్చే గుడ్లు ఉన్నాయి. పిల్లలు 40 రోజులు గుడ్డు పొదిగెత్తే పిల్లలు బయటకు వచ్చేయండి. కొన్ని 21 రోజు కంటే ముందు వచ్చేవి ఉన్నాయి. అలాగే విత్తనాలు, కొన్ని విత్తనాలు 3 రోజులకే మొలకెత్తుతాయి, కొన్ని విత్తనాలు 9 రోజులకి మొలకెత్తుతాయి, కొన్ని విత్తనాలు ఇంకా ఎక్కువ రోజులు తీసుకుంటాయి. అలా ఆ దాంట్లో ఉన్న ఆ ప్రాసెసింగ్ పెట్టింది ఎవరు? మొలకెత్తింది, నీళ్ళు పడ్డాయి, వచ్చింది, ఇదివరకే చెప్పగలిగింది సైన్స్. దైవశక్తి అసామాన్యమైనది, మహత్తరమైనది. అది ఆలోచిస్తేనే, పరిశీలిస్తేనే అర్థమయ్యేది. భూమి గుండ్రంగా ఉంది, భూమి గుండ్రంగా ఉందని ఫస్ట్ బలపరుపుగా ఉందన్నారు, సరే సైంటిస్ట్. తర్వాత డార్విన్ సిద్ధాంతం కూడా చెప్పుకుందాం మనం. ఇది ఏ సైంటిస్ట్ చెప్పాడు అనేటటువంటి పేరుతో సహా అవన్నీ నాకు గుర్తుండవు, చదువుకుంటూ వెళ్ళిపోవటమే. ఈ నాలెడ్జ్ ఎట్లా అందియాలనేటటువంటిది. ఆ భూమి గుండ్రంగా ఉంది, భూమి నిర్జీవి, భూమి నిర్జీవి అయితే నిర్జీవి కదలకూడదు. ఎగ్జాంపుల్కి ఇది నిర్జీవి, ఎడబెట్టినాం, కదలకూడదు. మరి ఎందుకు కదులుతుంది భూమి? దీనికి ఆన్సర్ లేదు. ఎవరు కదిలిస్తున్నారు? సైన్స్ దగ్గర ఆన్సర్ లేదు. ముక్కెట్ట తయారైంది, లోపల జీవం ఎట్టెళ్ళింది, నిర్జీవమైందంటే జీవం ఎట్టింది, సైన్స్ దగ్గర ఆన్సర్ లేదు.
అర్థమవుతుందా? సైన్స్ అంటే ఓన్లీ పరిశోధన, పరిశీలనాత్మక విషయం సైన్స్ అంటే. అంతేగాని ఉన్నదాన్ని వివరించడమే సైన్స్ పని. అది ఎట్లొచ్చింది, అది ఎక్కడి నుంచి వచ్చింది, ఇది వివరించలేదు. భూమి కదులుతుంది, దాని గురుత్వాకర్షణ శక్తి ఎవరు పెట్టారు? ఎక్కువ గురుత్వాకర్షణ శక్తి ఉంటే కరుచుకొని పోతాం అందరం. అసలు గురుత్వాకర్షణ లేకపోతే ఇసిరివేయబడతాం. సరిపోను గురుత్వాకర్షణ శక్తి ఈ భూమికి, ఈ గ్రహాలకి ఎవరు పెట్టారు? ఆ మహాశక్తిమంతుడు ఎవరు? ఆ పవర్ ఎవరు? అంత ఖచ్చితంగా ఇలాగ మనం చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఇక్కడ మనిషికి సరిపోను అన్ని తృప్తిగా ఉన్నాయి, అన్నీ సరిపోను ఉన్నాయి. కానీ మనిషి తృప్తిగా లేడు. అర్థమవుతుందా? కావలసిన గాలి సరిపోనుందా లేదా? ఉందా లేదా? అలాగే కావలసిన వేడి సూర్యరశ్మి సరిపోనుందా లేదా? ఉందా లేదా? కావలసిన నీళ్లు భూమి పరలో నిలిపి ఉంచాడు, వర్షం కురిపిస్తున్న పంచభూతాల్లో వచ్చిన అన్నీ కూడా సరిపోను తృప్తిగా ఉన్నాయి. మానవుడు ఎంత ఉన్నాడో దాంతో కూడా తృప్తిగా ఉన్నాడు. కానీ సంపాదనతో తృప్తిగా ఉన్నావా? నీకు కావాల్సిన అన్ని తృప్తిగా సరిపోని చేసినోడు ఒకడు ఉన్నాడు, కానీ నీ మనసుని ఇక్కడ తృప్తిగా ఉంచుకోలేకపోతున్నావు నువ్వు. నీకు ఇది సరిపోద్దా అంటే ధనం ఏదైనా సరిపోద్ది, 1 ఎకరం సరిపోద్దా? లేదు లేదు 2 ఎకరాలు కావాలంటాడు. 2 ఎకరాలు సరిపోద్దా అంటే లేదు లేదు 4 కావాలంటాడు. 4 సరిపోద్దా అంటే 10 చేద్దాం అంటాడు. 10 చేసిన సరిపోద్ది అంటే కాదు కాదు 20 కావాలంటాడు. ఒక బిల్డింగ్తో సరిపోద్ది అంటే లేదు లేదు ఇంకొకటి ఉంది దాని పక్కన అది కూడా కొందాం అంటాడు. పోనీ రెండో బిల్డింగ్తో తృప్తి పడితే కాదు కాదు నాకు బార్ కాంప్లెక్స్ కావాలంటాడు. పోనీ బార్ కాంప్లెక్స్తో కావాలంటే లేదు లేదు ఈ ఏరియా మొత్తం నేనే ఏలాలంటాడు. తృప్తిగా ఉన్నాడా మనిషి? తృప్తి లేడు. అర్థమైంది? ఎక్కడ తృప్తి ఉందా అంటే ఈ లోకంలో తృప్తి లేదు. ఈ లోకానికి ఇంకొక లోకం ఉంది, జంట సిద్ధాంతం అంటారు. స్త్రీ లేకపోతే పురుషుడు లేడు, పురుషుడు లేకపోతే స్త్రీ లేదు. స్త్రీ పురుషులు ఇద్దరు ఎలాగైతే జంటో ఇహలోకం పరలోకం జంట. ఇక్కడ మనిషికి తృప్తి లేదు, ఇది ఎగ్జామినేషన్ హాల్. తృప్తి గల లోకం ఇంకోటి ఉంది, దాని గురించి అసలు ఉందా లేదా అనేది మనం కొద్దిగా బుర్ర పెడితే చాలా అద్భుతమైనటువంటి విషయం మనకు అర్థమవుతుంది. అది తర్వాత ఎపిసోడ్లో తెలుసుకుందాం. అందరూ కూడా ఛానల్ చూడండి, MAB Telugu channel, ఆధ్యాత్మిక ఛానల్. అద్భుతమైనటువంటి విషయాలు, దైవ గ్రంథాలు అన్నింటిలో విషయాలు. మీ జ్ఞానాన్ని ఇత్తనంలో నుంచి మొలక ఎలాగైతే వస్తుందో, మీ యొక్క అజ్ఞానం అనే చీకట్లో నుంచి, మెదడులో నుంచి జ్ఞానం అనేటటువంటి విశ్వాసాన్ని మొలకెత్తింపజేయటానికే మిమ్మల్ని ఆలోచింపజేసే విధంగా చేయాలనేటటువంటి సంకల్పమే. ఎందుకంటే ఇది ఒక మాయా జీవితం. దీని తర్వాత మనం అందరం ఎవరు కూడా దేవుడి దగ్గర నష్టపోవద్దు. ఈ లోకంలో కూడా చెడుల వైపు వెళ్ళిపోతే అబాసు పాలైపోతాం, అగౌరవం పాలైపోతాం. కాబట్టి మన పిల్లలు కానీ మనం కానీ ఓ మంచి సమాజాన్ని నిర్మిద్దాం ఇన్షాల్లా, ఆమీన్. మంచి సమాజాన్ని నిర్మిద్దాం. పిల్లలందరూ పెరిగి పెద్దవారై, మేము నెల రోజులు ఉపవాసాలు చేసాం. మంచి చదువులు చదవాలి, మంచి జ్ఞానవంతులు అవ్వాలి, మంచి ఉద్యోగాల్లో స్థిరపడాలి, మంచి వ్యాపారాల్లో స్థిరపడాలి, తల్లిదండ్రులకి సేవ చేసుకోవాలి, వారి భార్యని వారి ప్రేమించాలి, వారి భార్య హక్కుని వారు చెల్లించాలి. పెళ్ళిళ్ళు అయిన తర్వాత వారికి వారి పిల్లల్ని మార్గదర్శకత్వం చేయాలి. మంచి భవిష్య పౌరులందరినీ కూడా జ్ఞానవంతులుగా, విజ్ఞానవంతులుగా, దేశానికి, ఊరికే కాదు, రాష్ట్రానికే కాదు, దేశానికి ఆదర్శవంతమైనటువంటి యువతని అంతా ఒకటి చేయమని ఆ దైవంతో దువా చేస్తున్నాను. ఇన్షాల్లా ఆమీన్. వాకిద్దాం అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఆమీన్. తదాస్తు. జై హింద్.